బ్లౌజెస్ కుట్టేటప్పుడు షేప్స్ రెండు రకాలుగా వేసుకోవచ్చండి. అంటే కస్టమర్ అడిగేదాన్ని బట్టి మనం స్టిచ్ చేయాల్సి వస్తుంది. ఒకటైతే రెగ్యులర్గా అంటే షేపు చూపిస్తుంది, త్రికోణం షేప్లో ఉండి బ్లౌజు షేప్ అన్నది కోణం చూపిస్తుంటుంది. అది పాతకాలం పద్ధతి నుంచి వస్తున్న మెథడ్ అది. తర్వాత ఏంటంటే షేప్లు అట్లాగా స్టిఫ్గా ఉంటే ఇష్టపడని వాళ్ళు కప్ మోడల్ పెట్టమని అడుగుతున్నారు. కప్ మోడల్కి అయితే ఏం లేదండి, షేప్ మీరే గమనించండి, చిన్న తేడానే. కానీ మీకు నేను కప్పు పెట్టి చూపిస్తాను, ఎంత డమ్మీ కప్పు మీకు అసలు ఎంత తేడా ఉంటుందో మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఒక టైపు షేపు, ఓకేనా అండి. ఇది చూసారా, ట్రయాంగిల్గా మీకు చూపిస్తుంది కోణాన్ని. ఇది వచ్చేసరికి కప్ టైప్ అనమాట. మీకు ఆ షేప్ అన్నది చూపించదు, ఒక కప్ లాగా ఉంటుంది. మీకు ఇప్పటికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. చిన్న చిన్న టిప్సేనండి, కానీ చాలా ఇంపార్టెంట్ టిప్స్ ఇవి. ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి, మీకు యూజ్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.